హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక మన సబ్స్క్రైబర్లకి అలాగే ఈరోజు మా ఛానల్కి కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ను కూడా చూడండి. వాచ్ అవర్ అనేది వచ్చి కొంచెం మానిటైజేషన్ అన్నా అవుతుందేమో. 1 ఇయర్ అయిపోతుంది మా ఛానల్, ఇంతవరకు అయితే మానిటైజేషన్ అయితే కాలేదు. చూడాలి మరి ఈసారైనా మానిటైజేషన్ అవుతుందో కాదో ఈ సంవత్సరం అన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం స్టోరీలోకి వెళ్తే మాత్రము స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఇక నేను చూసే దాంట్లో అయితే నేను చాలా ఇంట్రెస్ట్గా చూసేది ఈ స్టోరీనే. ఇక మనోహరి ఒక పక్క రణవీర్ తోటి, మరొక పక్క బాగి వాళ్ళ మామ శంకర్ జైలు నుంచి విడుదల కాగానే మనోహరిని కలవాలి అనుకుంటాడు. దేనికోసం? ఎలాగైనా సరే మనోహరిని పెళ్లి చేసుకొని తన ఆస్తిని మొత్తం తనే సొంతం చేసుకోవాలి అనుకుంటాడు. ఇక మనిషికి ఎలాగో దురాశ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఇక మనోహరి కూడా తన వీక్నెస్ పాయింట్లు అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి అడిగినప్పుడల్లా డబ్బిస్తూ ఉంటుంది మనోహరి. కాబట్టి ఎలాగైనా సరే తనని పెళ్లి చేసుకుని ఆస్తి మొత్తం తనే రాబట్టాలి. ఇక మమ్మల్ని బతికినంత కాలం తనే కాపాడుతుంది, ఏ పని చేయకుండా తనే పోషిస్తుందని దురాలోచన వస్తుంది శంకర్కి. ఇక అలాగే మంగళ అండ్ శంకర్ ప్లాన్ చేసి మనోహరిని ఎలాగైనా కలవాలి, లేదేనంటే తన గురించిన నిజం మొత్తము అమరేంద్రకి చెప్పేస్తాను అని చెప్పేసి బెదిరిస్తారు. మరొక పక్క రణవీర్ ఫోన్ చేసి మనోహర్కి, మనోహరి నువ్వు నన్ను 10 నిమిషాల్లో కలవాలి, లేదంటే మాత్రం నేను వెంటనే అమరేంద్రకి నీ గురించి నిజం మొత్తం చెప్పేస్తాను. నువ్వు తన భార్యను ఎలాగైతే చంపావే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చేసే ప్రతి పని గురించి, నువ్వు చేసిన ప్రతి దాని గురించి నేను చెప్పేస్తాను, వెంటనే మొత్తం అంతా నిజం చెప్పేస్తాను అని చెప్పేసి మనోహర్ని బెదిరిస్తాడు. ఇక మనోహరి చేసిన తప్పేంటంటే తను చేసే ప్రతి మోసాలను వేరే వారితో కలిసి చేయటం. ఇటు రణవీర్కి అటు శంకర్ వాళ్ళకి మొత్తము మనోహరి గురించి తెలుసు కాబట్టి ఇద్దరు తనని బ్లాక్మెయిల్ చేస్తారు. ఇక ఒక మనిషికి రెండు వైపుల నుంచి ఒత్తిడి వచ్చినప్పుడు తను ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. కానీ మనోహరి మాత్రం అంత టెన్షన్లో కూడా తను ఒక ప్లాన్ ఆలోచిస్తుంది. ఇక ఎలాగైనా సరే శంకర్ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి మంగళం మేనేజ్ చేస్తుంది, తను ఆపుతుంది వాళ్ళ తమ్ముడిని. ఇక మనోహర్ అది రణవీర్ మూర్ఖుడు కాబట్టి వాడిని ఆపడం చాలా కష్టం. ముందు రణవీర్ను కలుద్దాము అని చెప్పేసి మంగళకు ఫోన్ చేసి ఎలాగైనా మీ తమ్ముడిని ఒక గంట పాటు ఆపు, నేను తర్వాత వచ్చి కలుస్తాను అని చెప్పేసి అని అంటుంది. కానీ మంగళ చాలా తెలివైంది కదా, డబ్బు ఆశ తనకి చాలా ఎక్కువ, ఎక్కడ సమయం దొరుకుతుందో డబ్బును రాబట్టాలని చూస్తుంది.
ఇక డబ్బు ఆశ ఉన్న మంగళ తను ఇదే అదనుగా ఆలోచించుకొని ఇక మనోహరిని నేను ఆపుతాను, మా తమ్ముడిని నీకోసమైనా సరే ఆపుతాను, అలా ఆపినందుకు నువ్వు నాకు ఒక 6 లక్షలు ఇమ్మంటే ఇవ్వవా అని చెప్పేసి తెలివిగా అడుగుతుంది. ఇక వెంటనే మనోహరికి అర్థమవుతుంది, ఏంటి 10 నిమిషాలకి నువ్వు 1,00,000 రూపాయలు అడుగుతున్నావా అని చెప్పేసి అని అంటుంది. నువ్వంత తెలివిగా అర్థం చేసుకున్నావు మనోహరి అని చెప్పేసి అని అంటుంది మంగళ. ఇక ఒక పక్క మంగళ తన తెలివితోటి డబ్బును డిమాండ్ చేస్తుంది. ఇక తన తప్పుని అమరేందర్కి తెలియకుండా ఎలాగైనా సరే ముందు దాన్ని కాపాడుకోవాలి, తన గురించి నిజం తెలుసుకోకుండా తెలియకుండా అని చెప్పేసి మనోహరి మంగళకు ఓకే చెప్పేస్తుంది. ఇక రణవీర్ని కలవడానికి వెళ్తుంది. వెళ్ళే మార్గంలో తనని ఫాలో అవుతారు అమరేంద్ర. ఇక రణవీర్ని కలిసి మాట్లాడుతున్న సమయంలో అమరేంద్ర వాళ్ళు లోపలికి వస్తారు. కానీ అక్కడ రణవీర్ని చూడరు. ఇక వెంటనే మనోహరికి చావు తెలివితేటలు ఎక్కువ కాబట్టి తను ఏదో ఒకటి మేనేజ్ చేసేసి ఇక్కడ ఉన్నావెందుకు మనోహరి నువ్వు అని చెప్పేసి అమరేంద్ర అడుగుతున్నప్పుడు తను ఏదో ఓల్డేజ్ పని కోసం నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఏదో ఒక సాకుని వెంటనే చెప్పేస్తుంది మనోహరి. ఇక అది వినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చాలా తెలివిగా రణవీర్ ఎలాగైనా సరే మనోహరిని తప్పించుకోవాలి అని చెప్పేసి విడాకుల డాక్యుమెంట్స్ పైన సంతకం పెట్టించుకుంటాడు. కానీ తనకి ముందుగా చెప్పేసి తను సంతకం పెట్టదు అని చెప్పేసి ముందుగా సైన్ పెట్టు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు మనోహరి అంతకు ముందే తను ఆస్తిలో సగం అడుగుతుంది. ఇక తన ఆస్తిలో సగం ఇస్తాడేమో అని చెప్పేసి దురాలోచనతో సంతకం పెడుతుంది. ఇక ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారన్న దానికి ఇదే నిదర్శనం. ఇక మనోహరి సంతకం పెట్టగానే రణవీర్ చెప్తాడు, ఇది విడాకుల డాక్యుమెంటేషన్, ఇవి నీ ఇంటికి వస్తాయి, నా ఆస్తిలో చిల్లు గవ్వ కూడా నీకు రాదు అని చెప్పేసి అని అంటాడు. ఇక అక్కడ ఆర్గ్యుమెంట్ చేసే టైం లేదు. వెంటనే మంగళ తమ్ముడిని కలవాలి కాబట్టి అక్కడికి వెళ్తుంది మనోహరి. ఇక వెళ్ళగానే అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. శంకర్ తనని ఆర్గ్యుమెంట్ చేస్తాడు, బలవంతంగా తన మెడలో తాళి కట్టబోతాడు. కానీ మనోహరి అంత సిచ్యువేషన్లో కూడా తనకి సావు తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి తను వెంటనే టక్కున ఆలోచిస్తుంది. నా మెడలో తాళి కట్టావంటే నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు, నాకు పెళ్ళైంది కానీ విడాకులు కాలేదు ఇంకా అని చెప్పేసి అని అంటుంది. ఇక ఎలాగైనా సరే తనకు వచ్చిన ఆలోచన ఏంటి అని అంటే ఇటు రణవీర్ని కూడా తన అడ్డు నుంచి తప్పించుకోవాలి, ఆస్తి మొత్తం తనే రాబట్టుకోవాలని ఆలోచిస్తుంది. ఇక తను చెప్తుంది, నువ్వు రణవీర్ని చంపేశావు అని అంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆస్తి మొత్తం మన ఇద్దరికీ వస్తుంది అని చెప్పేసి అక్కడ ఇరికించాలి అని చూస్తుంది శంకర్ని. కానీ అది తనకి అర్థం కాక మనోహరి ట్రిప్పులో పడిపోతాడు. ఇక మనోహరికి ఇలాంటివి చాలా వెన్నుతో పెట్టిన విద్యలు, తను చాలా చక్కగా అల్లుకుపోతుంది. ఇక తను చెప్పిన మాటలను ఆలోచన పడతారు వీళ్ళు. ఇక మరొక పక్క పరకాయ ప్రవేశం చేయాలి అనుకుంటుంది అరుంధతి. తనలాగే ఉండే ఒక అమ్మాయి ఒంటిలోకి ప్రవేశించాలి అనుకుంటుంది. కానీ మనిషికి ఎవరైనా సరే ఏదన్నా వాళ్ళకి అనుకూలంగా ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందంటే మార్చుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తారు. కానీ అక్కడ ఆరు మాత్రం అలా అనుకోదు. తనని ఎలాగైనా బతికించాలి అని చెప్పేసి అనుకుంటుంది. తన ఒంట్లోకి వెళ్ళను అంటుంది. కానీ చిత్రగుప్తుడు మాత్రము నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ బాలిక ఈరోజుతో తన కథ అనేది ముగిసిపోతుంది, నువ్వు వెళ్ళకపోతే ఇక నేనేమి చేయలేను అని చెప్పేసి అని అంటుంది. ఇక వెంటనే అరుంధతి తనకి ఇష్టం లేకపోయినా సరే పరకాయ ప్రవేశం చేసి తన ఒంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే తన కనుదెరిచి వస్తుంది. కానీ ఇక్కడ చిత్రగుప్తుడు అనుకుంది ఏంటి అని అంటే, ఎలాగైనా సరే ఆత్మ తనలోకి వెళుతుంది, వెళ్ళగానే తను వచ్చేసి నాకు ఆ నాగమణి ఎక్కడుందో తీసుకొచ్చి ఇస్తుంది అని చెప్పేసి దురాలోచనతో చిత్రగుప్తుడు చేస్తాడు. ఇక చిత్రగుప్తుడు తన దురాలోచనతోటి పరకాయ ప్రవేశం చేపిస్తాడు అరుంధతిని. చూశారు కదా, ఇక్కడ మనుషులకే కాదు దేవతలకైనా దయ్యాలకైనా ఆస్తిపైన కానీ అలాగే డబ్బు పైన కానీ దురాలోచన అనేది కంపల్సరీ ఉంటుందని సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. తను గొప్ప అనిపించుకోవాలని, యమలోకంలో తనకంటే గొప్ప వాళ్ళు లేరు అని నిరూపించుకోవాలని, ఎలాగైనా సరే నాగమణిని తను సొంతం చేసుకోవాలనే దురాలోచనతోటి చిత్రగుప్తుడు ఇదంతా చేస్తాడు. మనుషులే కాదు దేవతలతో సైతము ఎవరికైనా సరే దురాలోచన అనేది కంపల్సరీ ఉంటుందని అర్థమవుతుంది. ఇక తన ఆలోచన ప్రకారం ఆత్మ తన ఒంట్లోకి వెళ్ళగానే లేచి ఆ తర్వాత మణి ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళేసి తనకి మణి తీసుకొని ఇస్తుందన్న దురాలోచనతో చేసిన చిత్రగుప్తుడి ఈ పని తనకే రివర్స్ అయిపోతుంది. ఏంటి అని అంటే ఆత్మ తనలోకి ప్రవేశించినా సరే ఆరు ఆత్మలాగా తను ప్రవేశించదు. ఆల్రెడీ తను చనిపోవాలి అనుకున్న అనామిక ఏంటి నేను నిద్ర మాత్రలు మింగాను కదా మళ్ళీ ఎలా బతికాను అని చెప్పేసి అనుకుంటుంది. మరొక పక్క ఏమో చిత్రగుప్తుడు ఏంటి బాలిక అటు చూస్తున్నావు, నేను ఇటున్నాను చూడు అని చెప్పేసి అని అంటాడు. కానీ తనకి చిత్రగుప్తుడు కనిపించడు. ఎందుకంటే తను ఆరు ఆత్మ కాదు, అనామిక. మరి ఆత్మ పరకాయ ప్రవేశం చేసినప్పుడు అసలు ఏం జరిగింది? ఆత్మ తన ఒంట్లోకి వెళ్ళిందా లేదా? మరి ఆత్మ వెళితే తన గత జన్మ మర్చిపోయి అనామిక జన్మలోకి, అనామిక జ్ఞాపకంలోకి వెళ్ళిపోతుందా? అసలు కథ ఏ రివర్స్ తిరగబోతుంది? చిత్రగుప్తుడు మళ్ళీ యమలోకానికి తిరిగి వెళ్ళి తను ఏం చేయబోతున్నాడు? మరి యమధర్మరాజుకి వెళ్ళి జరిగిందంతా చెప్పి మళ్ళీ ఏం చేయాలో తెలుసుకుని రిటర్న్ భూలోకానికి తిరిగి వస్తాడా? ఇక్కడే ఆరు ఆత్మ అనామికలాగా అమరేంద్ర ఇంట్లోకి వెళుతుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.